Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి ఈ పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము మరి 2వ వాక్యాన్ని చదువుదాం. ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక 5వ అధ్యాయము 2వ వాక్యాన్ని చదువుదాం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అర్పించుకొనెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి. మరి ఇక్కడ మనం చదువుతున్నటువంటి యొక్క వాక్యాన్ని మనము గమనించినప్పుడు క్రీస్తు మిమ్మును ప్రేమించి, నా దేవుని బిడ్డలారా, ప్రభు మనల్ని ప్రేమించాడు కనుకనే ప్రాణం ఇచ్చాడండి. ఆయన ప్రేమించాడు కనుకనే మన యొక్క భారాన్ని ఎత్తుకున్నాడండి. ఆయన మనల్ని ప్రేమించాడు కనుకనే మనల్ని సహించాడండి. చూడండి, ఆయన ప్రేమించాడు కనుకనే వాక్యం అంటుంది, దేవునికి మన నిమిత్తము ఒక బలిగా ఒక అర్పణముగా ఆయన అప్పగించుకున్నాడు దేవునికి. హల్లెలూయా. చూడండి, అలనాడున ధర్మశాస్త్ర ప్రకారంగా ప్రత్యక్ష గుడారములో ఒక వ్యక్తి దేవునికి విరోధముగా పాపము చేసినప్పుడు పాప పరిహారార్థ బలిగా ఒక పశువును, ఒక మేకను కానీ ఒక మరి ఏదైనా సరే ఒక పశువును తీసుకుని వచ్చి బలి ఇచ్చినప్పుడు మరి అతని యొక్క పాపము, అతని యొక్క అపరాధము తొలగిపోయినట్లుగా భావిస్తారండి. ఇక్కడ గొర్రె యొక్క రక్తము కాదు, ఎడ్ల యొక్క రక్తము కాదు, మేకల యొక్క రక్తము కాదు, కానీ యేసుక్రీస్తు స్వయంగా మన కొరకు రక్తము కార్చి మన కొరకు ప్రాణమిచ్చి ఒక బలిగా, ఒక పశువుగా ఆయన మన కొరకు అర్పణముగా మారాడు. హల్లెలూయా. ఇప్పుడు దేవునికి తన్ను తానుగా అప్పగించుకున్నాడు. ఎందుకు అప్పగించుకున్నాడంటే మన పాపములు, మన యొక్క అపరాధములలో నుంచి మనము విడిపించబడటానికి నా దేవుని బిడ్డలారా ఆయనే బలి పశువుగా మారాడు. చూడండి, అర్పణముగా మారిపోయాడండి. దేవునికి ఒక అర్పణగా మారిపోయాడు. తన్ను తానే అప్పగించుకున్నాడు. ఇదిగో నా బిడ్డల కొరకు వారి యొక్క అపరాధములు, వారి యొక్క పాపములు, వారిలో ఉన్నటువంటి ఇదిగో మరి దేవునికి అసమాధానమైనటువంటివన్నీ కూడా తొలగిపోవటానికి ఇదిగో నా రక్తమే చిందిస్తాను, నేనే ఒక బలిగా మారుతాను, నేనే నీకు అప్పగించుకుంటాను, ఒక బలి అర్పణగా నేను మారుతానని ప్రభువే మరి నా దేవుని బిడ్డలారా మన నిమిత్తము దేవునికి ఒక అర్పణముగా మారిపోయాడండి. ఈరోజు నా దేవుని బిడ్డలారా, చూడండి, వాక్యాన్ని మనం వింటూ ఉన్నప్పుడు ఎంత ఘోరమైనటువంటి మరణం, అంత భయంకరమైనటువంటి మరణము నా దేవుని బిడ్డలారా ప్రభు పొందాడండి. సిలువలో ఆ బాధ, సిలువలో ఆ వేదన, ఆ కష్టము, ఆ ఇబ్బందులు, ఆ అవమానాలు అవన్నీ కూడా ప్రేమించాడు కనుకనే అవన్నీ భరించాడండి. ప్రేమించాడు కనుకనే అవన్నిటిని సహించాడండి. ప్రేమించాడు కనుకనే మౌనముగా బొచ్చు కత్తిరించు వాని ఎదుట గొర్రె ఉన్నట్లుగా నా దేవుని బిడ్డలారా మౌనముగా వాటిని భరించాడండి. కనుక నా దేవుని బిడ్డలారా, ఎంతగా ప్రేమించి నీ కొరకు ప్రాణమిచ్చిన నీ దేవుడు, నీ కొరకు రక్తము కార్చినటువంటి నీ దేవుడు నా దేవుని బిడ్డలారా, మరి నీ ఆ పాపములలో నుంచి విడిపించడానికి ప్రభు ఇంత త్యాగాన్ని చేశాడు. కనుక ఈ యొక్క త్యాగం మనం గుర్తించి ఆదర్శంగా నడిపించబడులాగున ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడా మా తండ్రి, కృపగలిగిన మా గొప్ప దేవానికి వందనాలయ్యా. ఇదిగోనైనా ఈ యొక్క నా తండ్రి ఉదయకాలం అంది మాటల ద్వారా నా ప్రభ మీరు మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. అవును ప్రభా, అయా మా కొరకు అర్పణగా అయా బలిగా మారిన మా దేవానికి స్తోత్రములు నాయన. మమ్మల్ని ప్రేమించావు, పరిమళ వాసనగా మేము ఉండుటకు నా ప్రభా అయ్యా ఇదిగోనైనా నీవే బలియాగమయ్యావు దేవా. అయా నా తండ్రి నాయన నీ చిత్తాన్ని మేము గ్రహించినట్లుగా, అయా నీకు లోబడినట్లుగా, నీవిచ్చినటువంటి ఈ యొక్క జీవమును నా ప్రభ మేము కాపాడుకున్నట్లుగా అయా కృప చూపమని యేసునామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.